ఆరో తరగతి పాఠ్యభాగంలోని మన మహనీయులు ఉపవాచకానికి సంబంధించిన అంశాల్లో ఈరోజు మనం పోర్ట్ఫోలియో ఐదో నెంబర్ని మనం పెట్టడం జరిగింది. దీంట్లో మరి ఐ ఐసిటిని ఏ విధంగా ఉపయోగించాలి అనే అంశాలు దీంట్లో పెట్టారు. ఇందులో మొదటిగా మనం మరి ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం అమర నిరాహార దీక్ష చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారి చిత్రాలను విద్యార్థులకి ఇందులో చూపించడం జరుగుతూ ఉంటుంది. ఆయనకు సంబంధించినటువంటి చిత్రాలను విద్యార్థులు గుర్తించి గమనించుకోవటం అనేటటువంటి జరుగుతుంది. అదేవిధంగా రెండో వ్యక్తి అయినటువంటి జాతీయ జెండా రూపశిల్పి అయినటువంటి పింగళి వెంకయ్య గారు, మరి ఆయన జాతీయ పతాకం ఏర్పాటు చేయడంలో ఆయన చేసినటువంటి కృషి, అదేవిధంగా తను చేసినటువంటి ఆ పతాకాన్ని గా గాంధీజీకి విన్నవించడం, వీటికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా తర్వాత జాతీయ ప్రతిజ్ఞ నిర్మాత పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు ప్రతిజ్ఞ సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా ఉంటాయి, దానికి సంబంధించినటువంటి విధానాలు ఎలా రూపొందించారు, ఆయన ఎవరు అనేటటువంటి అంశాలన్నీ కూడా మనం చిత్రాల రూపంలో విద్యార్థులకి ఇందులో తెలియజేస్తాం. తర్వాత నాలుగో వ్యక్తిగా మరి మా తెలుగు తల్లికి మల్లెపూదండ రాసినటువంటి సుందరకవి శంకరంబాడి సుందరాచారి గారు, మరి ఆయన గురించినటువంటి విషయాల్ని మరి చిత్రాల రూపంలో తెలియజేస్తూ ఆయన మరి ఏ విధంగా మల్లె మల్లెపూ దండ అనేటటువంటి మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అనేటటువంటి గేయాన్ని మరి విద్యార్థులకు అందజేస్తున్నారో మరి దానిలో ఉండేటటువంటి భావాన్ని అంతటిని కూడా తెలియజేస్తూ మరి ఆ గేయాన్ని కూడా ఇక్కడ మనం చూపించడం జరుగుతుంది. మరి ఆయన చిత్రాలను కూడా చూపించడం జరుగుతుంది. ఇది దీనికి సంబంధించినటువంటి ఐటీసీ విభాగం.